Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న తెల్లాపూర్ దగ్గర మనకు 75 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక HMDA and RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన బ్రాండ్ న్యూ విల్లా అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి తెల్లాపూర్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో 4 BHK triplex villas కోసం బ్రాండ్ న్యూ కండిషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మనకు my home Ankura gated community villa project అండి. 75 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో మనకు 600 విల్లాస్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన landscaping garden, park area, some area అనేది మీకు ఈ వీడియోలో కొంచెం కవర్ చేస్తున్నానండి. డెవలప్మెంట్ వైజ్గా మనకు ఇందులో మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందో. ఇందులో విల్లాస్ అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో 4 BHK triplex villa property. ప్రీవియస్గా మనకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన east facing fully furnished villa అండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఎవరైతే ఇదే కమ్యూనిటీలో brand new west facing villa కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లాని మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది బ్రాండ్ న్యూ విల్లా అండి, ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా. ఇప్పటి వరకు ఆక్యుపెన్సీ జరగలేదు, ఓసీ రిసీవ్ అయింది. ఈ విల్లాకి సంబంధించి మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి కవర్డ్ కార్ పార్కింగ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ విల్లా ప్రాపర్టీకి అప్రోచ్ రోడ్ అనేది 40 feet black top road connectivity ఉంది. అండ్ విల్లా కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. 272 గజాలు ల్యాండ్ ఏరియాలో మనకి విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 3223 స్క్వేర్ ఫీట్ అండి. 3223 square feet, 4 BHK plus home theatre అనేది ఈ విల్లా యూనిట్లో అవైలబుల్ ఉంది. అండ్ సరౌండింగ్ లొకాలిటీలో చూడండి విల్లాస్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. విల్లా ప్రాపర్టీకి సంబంధించి మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఎంత drawing area, double ceiling height అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా living area and dining space అనేది ప్రొవైడ్ చేశారు. విల్లాలో ఇంటర్నల్గా మనకి ఎలివేటర్కి సంబంధించి ప్రొవిజన్ అనేది ఇచ్చారండి, స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ విల్లా కమ్యూనిటీలో మన club house amenities, luxury amenities అన్ని ప్రొవైడ్ చేసింది. చాలా వరకు మనకు టోటల్ విల్లా ప్రాజెక్ట్లో 50% ఓపెన్ స్పేస్ ఉంటుంది. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు సొసైటీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుందండి. అందుకే మీకు స్టార్టింగ్లో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, పార్క్ ఏరియాకి సంబంధించి మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. ఇది కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఈ వైపు ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. కాంపౌండ్ వాల్కి అండ్ విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
మనం మళ్ళీ కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. కంప్లీట్గా మనకు బేర్ షెల్ విల్లా అండి. ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ నీడ్ ఉన్న వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి లివింగ్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్ లాన్ ఏరియాలోకి యాక్సెస్ ఉందండి. ఇది ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్. సెకండ్ ఫ్లోర్ వరకు ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది, టాప్ ఫ్లోర్ వరకు. ఇది triplex villa. And ground floor సంబంధించి మనకు ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. Big size windows, UPVC sliding doors provide చేశారండి. అందువల్ల మనకు వెంటిలేషన్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. లాక్ ఉంది. ఈ వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు గెస్ట్ బెడ్రూమ్కి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి మనం స్టేర్స్ ద్వారా ట్రావెల్ అవుతామండి. అక్కడ కూడా మీకు ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్గా మనకు ఇదే ప్రాజెక్ట్లో షేర్ చేసిన విల్లా యొక్క ల్యాండ్ ఏరియా 350 అండి. ఇది మనకు 272 SQYRDS, west facing. ఎవరైతే ప్రీవియస్ విల్లా ప్రాపర్టీ కంటే తక్కువ బడ్జెట్ ఎవరైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన బడ్జెట్ అనేది ఫిట్ అవుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్. మీ ఫస్ట్లో మనకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కవర్ చేశాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు ఆ స్పేస్ ఎక్కడ వస్తుంది అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. ఇదంతా లివింగ్ ఏరియా. విల్లా ఎంట్రన్స్ దగ్గర డబుల్ సీలింగ్ హైట్కి సంబంధించిన స్పేస్ కవర్ చేశాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ థర్డ్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి 2 వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. షవర్ ఏరియా సపరేట్గా అండ్ వాష్రూమ్ అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. స్పేస్ మాత్రం సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి మాస్టర్ బెడ్రూమ్కి.
ఇదంతా లివింగ్ ఏరియా. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం వీడియోలోనే కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయితే. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇదంతా మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియాకి వచ్చాము. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించి ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి, కస్టమర్ చాయిస్కి తగ్గట్టుగా. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మనకు కమ్యూనిటీలో గ్రీనరీ చాలా బాగా మెయింటైన్ చేశారండి. సొసైటీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. తెల్లాపూర్ లొకేషన్లో మనకు లగ్జరీ సెగ్మెంట్లో ఏదైనా విల్లా ప్రాజెక్ట్ చూడాలి అనుకుంటే ఈ కమ్యూనిటీ చాలా వరకు టాప్ ప్రియారిటీలో ఉంటుందండి. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ బాల్కనీ ఏరియా గార్డెన్ లాగా డెవలప్ చేసుకోవచ్చు. సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇక్కడ అవుట్ సైడ్ కూడా మనకు వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.